ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Saipilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తాకను అనకుండా నా బంగారు పాదాలను ఒకసారి తాకు. తాకినటువంటి గడియలోనే నీకు ఒక మంచి శుభవార్త వినేలా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు అని బాబాగారు మనకి రోజు ఒక చక్కటి సందేశం ద్వారా బాబాగారు మనతో ఎటువంటి మాటలను సందేశం రూపంలో తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్క సాయి భక్తుడికి, సాయి భక్తురాలికి ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది కూడాను, అందరూ కూడా వింటారు కాబట్టి తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ శివరామరాజు గారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు మనకు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారనమాట. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం లభిస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి చాలా మంచి పరిష్కారం అయితే లభించిందండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చక్కగా అందిస్తారండి గురూజీ శివరామరాజు గారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా మీకు దొరుకుతుంది. అందరూ కూడా ఒకసారి నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి మీకు సమస్యలు ఉన్నట్లయితే. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? ఈరోజు చూడగానే నా బంగారు పాదాలను తాకి నువ్వు ఎంతో విముక్తురాలు అయ్యావు అని నేను అనుకుంటున్నాను. ప్రశ్నించకుండా నీ ముందుకు వచ్చినటువంటి ఈ బంగారు పాదాలను తాకు. తాకే క్షణంలోనే ఈ మంచి మాటల్లో ఒక మంచి శుభవార్త దాగి ఉంది. దాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకో. నాపై నాకు కొద్దిపాటి కోపంగా ఉంది, నీపై నాకు. ఎందుకో తెలుసా? నీకు ఈ మధ్య బాగా ఎక్కువ కోపం అయిందనమాట. ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటున్నావు. ఇంట్లో వారు నీ ప్రవర్తనకు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? నీకెన్ని పనులైనా ఉండొచ్చు, ఎన్ని సమస్యలు, చిరాకులు, చికాకులు ఇవన్నీ ఎన్నైనా ఉండొచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత కాసేపైనా కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసినటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా.
అంతేకాని నీకు బయట ఉన్నటువంటి టెన్షన్లన్నీ కూడా నువ్వు ఇంట్లో మాత్రం ఎప్పుడు కూడా చూపించొద్దు. దానివల్ల నీకే ఎక్కువ నష్టం కలుగుతుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరకదు. ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్నటువంటి పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పును చూస్తావు. చూసేలా నేను తప్పకుండా చేస్తాను. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎంతో సమస్యల్లో నలిగిపోతూ కష్టాల్లో బాధపడుతూ ఉన్నావు. వాటిని నువ్వు ఎవరికి చెప్పుకోలేక ఎంతగా సతమతం అవుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో కూడా సఖ్యతగా లేకపోవడం నీకే నష్టం జరుగుతుంది కదా. మరలా మీ మధ్యలో మీకే విభేదాలు ఏర్పడే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. అందుకే నా భయమంతా కూడాను. అందువల్ల నువ్వు మరొక సమస్యలో కూరుకపోతే మరలా ఆ సమస్య నుండి బయటపడలేవు. కాబట్టి నీ మీద నాకు చిరుకోపంగా ఉంది. విభేదాలు రావడం వల్ల మీ బంధాలను కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. అలా జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థం లేకుండా పోతుంది కదా. ఈ బాబాకున్నటువంటి అతిపెద్ద బాధ ఇప్పుడు ఇదే. నీ వంతుగా కుటుంబ క్షేమం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు. అలాగే నీ ఆలోచన వారికి కూడా తెలియపరచాలి. అప్పుడే వారు నిన్ను అర్థం చేసుకుంటారు. ఎందుకంటే నీవు బయట ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు వారి కోసం ఎంత కష్టపడుతున్నావో వారికి తప్పకుండా తెలియాలి. తెలిసినప్పుడే నీ మీద గౌరవం ఏర్పడుతుంది. అలాగే నిన్ను అర్థం కూడా చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి నువ్వు వారిపై ఇవేమీ కూడా ప్రదర్శించొద్దు. చెప్పుకోకుండా కేవలం కోపాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ వారిని చిరాకు పడుతూ ఉంటే వారికి మాత్రం నీ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? ఇంట్లో ఉండేటువంటి నీ భార్య సైతం నీ కోసం, నీ శ్రేయస్సు కోసం ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటుంది కదా. మరి ఆమె కూడా నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమను పంచుతుంది. నిన్ను నమ్ముకొని వచ్చి ఉంటుంది. ముందు నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఆమెకు తెలియపరచు. మీరు ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యలను ఒకరు పంచుకుంటూ వచ్చిన సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలే కానీ ఇలా ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కోపతాపాలతో ఎదురు గడుపుతూ రోజులు గడుపుతూ ఇలా ఉంటే ఎలా చెప్పండి? మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. అయినా ఇది అసలు మంచి పద్ధతి కాదు. నీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోవాలిగా. నా మాటపై విశ్వాసం ఉంచు. నువ్వు ఏమీ తప్పు పని చేయట్లేదు, నాకు తెలుసు. నువ్వు చేస్తున్నావని కూడా నేను అనడం లేదు. అనవసరంగా నీకు ఉన్నటువంటి ఆనందాన్ని, కొన్ని చిన్న చిన్న సంతోషాలను, ఆనందాన్ని కలగని వాటి కోసం ఎక్కువ విలువిస్తున్నావని అంటున్నాను. నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోసం, నీ కుటుంబ క్షేమం కోసం కాస్త సమయాన్ని కేటాయించు. ఎందుకంటే కాలం వెంట వెంటనే జరిగిపోతూ వస్తుంది. తర్వాత ఎవరినైనా సరే కుటుంబంలో ఒక్కరిని కోల్పోయినా లేదా వారు దూరమైన తర్వాత అయ్యో వారితో కాసేపైనా ఇలా గడిపి ఉంటే ఎంత బాగుండేది, వారితో కాసేపైనా ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాగుండేదని చెప్పుకొని నువ్వు అనుకుంటే మాత్రం అవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉండడం కన్నా ఇంకేమీ ప్రయోజనం లేదు. లేని మనిషి కోసం బాధపడడం కన్నా ఉన్నటువంటి ఆ క్షణాలను సంతోషంగా గడపమని చెప్తున్నాను. ఈ కొద్దిపాటి జీవితంలో సంతోషంగా ఉండడం చాలా మంచిది కదా. కాబట్టి నేను చెప్పినటువంటి పనిని వెంటనే అమలుపరచు. ముందు కుటుంబంతో సఖ్యతగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా ఏది కూడా నువ్వు రావాలనుకున్నప్పుడు రాదు. కేవలం అది ఎప్పుడైతే రాసిపెట్టి ఉంటుందో అప్పుడు మాత్రమే నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని చిరాకులు పడినా, ఎంత సమస్యల్లో నలిగిపోతున్నా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నీ వరకు రాదు. రావాలనే ఉంటుంది. అలాగే భగవంతుడు నీకు ఇవ్వాలని అనుకుంటాడు. కానీ దానికంటూ తగినటువంటి సమయం కేటాయించి ఉంచుతాడు. అదే సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. ఈలోపు నీకు ఎన్నో పాఠాలను కూడా నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయిపోతుందనే భావన నీ మదిలోకి అసలు ఎప్పుడు రానివద్దు. నువ్వు చేసినటువంటి కష్టం ఎప్పుడు వృధాగా పోనివద్దు, పోనివను కూడాను. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించావుగా, అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడే తీరుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు ఎంత గొప్ప మార్పును చూస్తావో అది కూడా ఈ రోజు నుండే నీకు ఒక మంచి మార్పు కనిపిస్తుంది. కనిపించేలా చేస్తాను కూడా. నీ కోసం గొప్ప గొప్ప అవకాశాలనైతే సృష్టిస్తాను. ఊహించనటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అలాగే కొన్ని అకస్మాత్తుగా జరిగేటువంటి సంఘటనలతో నీ మనసు కూడా కుదుట పడబోతుంది. నీకున్నటువంటి చిరాకు, కోపం అంతా కూడా వెళ్ళిపోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని అనుకుంటున్నాను. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉంటూ వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు నువ్వు మాటిస్తావు కదూ. మంచి శుభవార్తను వినేటువంటి అదృష్టాన్ని నీకు నీ కుటుంబానికి కల్పించబోతున్నాను. నిన్ను హెచ్చరిస్తూ చెప్పినటువంటి మాటలని అనుకోవద్దు. నీపై ప్రేమ, అలాగే నీపై గౌరవంతో ఈ మాటలన్నీ చెప్పాను. ఈ బాబా మాటలను అర్థం చేసుకొని నీ కుటుంబంతో లేనిపోని కలతలకు నువ్వు కారణంగా మారకూడదని నేను నీకు చెప్పినటువంటి ఈ మాటలు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అలాగే నేను నీ నుండి కోరుకున్నది కూడా ఇదే. నాకు కావాల్సింది మీ ఇంట్లో వారితో సంతోషంగా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ అందరూ సంతోషంగా గడపాలి, మనశ్శాంతిగా పొందాలి. నేను నిన్ను అడుగుతుంది అదే. మీరందరూ కలిసి ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా మిమ్మల్ని చూస్తూ మురిసిపోయేది, మనశ్శాంతిని పొందేది. ఎవరో ఒకరు ఇస్తే కాదు, మీకు మీరుగా మనశ్శాంతిని పొందాలి. అది మీలోనే నిండి ఉంటుంది, మీలోనే దాగి ఉంటుంది. అదే మీరు తెలుసుకొని తప్పక పాటించాలి. మీరు చేసేటువంటి పనుల్లోనే గొప్ప మనశ్శాంతి దాగి ఉంటుంది. డబ్బు, బంగారం, ఇలా హోదా ఇవన్నీ ఉంటే మాత్రం ఏం లాభం?
మనిషికి కాసంత ప్రశాంతంగా లేకుంటే జీవితం నిజంగా వ్యర్థమే. సంతోషంగా నీ కుటుంబంతో గడపాలని మరొకసారి ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నేను నచ్చిందని అనుకుంటున్నాను. నిజంగా కొంతమంది లేనిపోని చికాకులు, కోపాలు, బయట ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళపై ప్రదర్శిస్తే ఆ విషయం గురించి చెప్పకుండా ఆ కోపతాపాలన్నీ కూడా మీరు ఇంట్లో వారిపై చూపిస్తూ ఉంటే కనుక వారికి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఏదైనా కానీ ఎవరికి చెప్పుకోలేనంత సమస్య వచ్చినా కానీ సరే బయట ఎవరినో నమ్మే కంటే ఇంట్లో వారితో మీకున్నటువంటి సమస్యల గురించి వివరిస్తే వారికి తగినటువంటి పరిష్కారం ఏదో ఒకటి మీకైతే తప్పకుండా చెప్తారు. ఏదైనా కానీ ఎక్కువ కోపం ఉంటే ఇంట్లో ప్రదర్శించకుండా అసలు ఆ కోపం ఎందుకు వస్తుందని ఇంట్లో వారికి చెప్పుకుంటే సరిపోతుంది కదా. అలా కాకుండా అనవసరమైనటువంటి కోపంతో, అనవసరమైనటువంటి చికాకులతో వారిని ఎప్పుడు కూడా బాధ పెడుతూ ఉంటే మీ మనసుని ప్రశాంతంగా మీరు ఉంచుకోకుండా మీ ఇంట్లో వారిని కూడా ఎప్పుడు కూడా బాధ పెట్టడం, అటువంటి లక్షణాలను ముందుగా మీ నుంచి మీరు బయట పెట్టనివ్వకండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో అసలు తెలియనటువంటి కాలం ఇది. ఇప్పుడున్నటువంటి మనిషి రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నటువంటి మనిషి ఎల్లుండి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఈ కోపతాపాలన్నీ ఎందుకు ఒకసారి ఆలోచించండి. మీరు ఎవరితోనైనా శత్రుత్వం పెంచుకున్నప్పుడు వారి ఎదుట కూర్చొని కాసేపు ఇలా ఎందుకు మనం, అంటే ఇంట్లో వారితోని చెప్తున్నాను, ఇలా ఎందుకు మనం తయారయ్యాం, ఇలా ఎందుకు మనం మన జీవితాన్ని గడుపుతున్నాం అని ఇద్దరు కూర్చొని ఒకరి తప్పులను ఒకరు తెలుసుకొని అర్థం చేసుకొని సంతోషంగా ఉంటే జీవితం సరిపోతుంది కదా. మొదట నచ్చిన వ్యక్తి మీకు కొద్ది సంవత్సరాల తర్వాత ఎందుకు నచ్చదు, ఎందుకు నచ్చకపోవచ్చు? ఎందుకంటే ఆ మనిషి మారడం లేదు, మీ ఆలోచనలు మీరు మార్చుకుంటున్నారు కాబట్టి ఎదుటి వ్యక్తి మీకు నచ్చడం లేదని అర్థం. అలాంటప్పుడు మీరు ఫస్ట్ మనకు నచ్చినటువంటి వ్యక్తి తర్వాత నచ్చకపోతుంది అంటే దానికి కారణం వారు చేసినటువంటి కొన్ని చిన్న చిన్న తప్పులు కానీ, తెలిసి తెలియని తప్పులు కానీ, తెలిసి చేసిన తప్పులు కానీ ఏవైనా సరే వారికి మనం తెలియపరిస్తేనే కదా. మనసులో ఏదో కోపతాపాలను పెట్టుకొని వారిపై మనం పగను సాధించే బదులు మీరు చేసినటువంటి ఈ పని నాకు నచ్చలేదు, ఇది తప్పు అని మీరు ఒకరినొకరు చెప్పుకొని అర్థం చేసుకొని సంతోషంగా జీవితాన్ని గడిపితే సరిపోతుంది. అలా కాకుండా పగలు, ద్వేషాలు ఇవన్నీ పెంచుకొని జీవితాన్ని మీరు దుర్భరం చేసుకోకండి. ఈరోజు బాబాగారి సందేశంలో ఈ సందేశమే మనకు వచ్చింది కాబట్టి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.